పావనురాలనుగా
పావనురాలనుగా మనోహర పావనురాలనుగా.
పావనురాలనుగా మనోహర పావనురాలనుగా.
ఆహా భావము నువ్వే నా భాగ్యము నీవే,
భావము నీవే నా భాగ్యము నీవే,
భావము నువ్వే నా భాగ్యము నీవే.
భావము నీవే నా భాగ్యము నీవే.
పరుమనంద ప్రాణవల్లభ పావనురాలనుగా మనోహర పావనురాలనుగా స్వామి.
పావనురాలనుగా మనోహర పావనురాలనుగా. లలితాదేవి,
ఏమండి?
పొద్దున ఉదయం లేచి ఆకలి శుద్ధి చేశావా?
చేశానండి,
అత్త మామల సేవ చేశావా?
చేశానండి,
భూదేవల సాకిరి చేశావా?
చేశానండి.
అయినా ఈ భర్తలుని పాదసేవ మాత్రము చేసుడు నేను మాత్రం ఇప్పుడే చూశాను.
చేశాను తండ్రి.
కానీ నిన్ను నేను పెళ్లి చేసుకో ముందుకు ఒక మాట మా బాబుతో చెప్పి మీ బాబు వద్దన మాట్లాడు అన్నాను. తెలిసి పెళ్ళాడావా, తెలియక పెళ్లి చేసుకున్నావా?
నాకు తెలియదండి, ఎలాంటి మాట నాకు తెలియదు.
అవునా? ఈ అమ్మాయితో చెప్పలేదా మా బాబు? లేకుంటే వీళ్ళ బాబు చెప్పలేదా? లలితాదేవి, నిన్ను నేను చూడలేదు, మనకు వరపూజ పోయలేదు, నాకు వరపూజ పోయలేదు, నీకు పూలు పళ్ళు పెట్టలేదు.
అవును,
ఆ రోజున మా బాబు మీ బాబు వద్దకొచ్చి నీకొక్క బిడ్డ నాకొక్క కొడుకున్నాడు, నీ బిడ్డను ఇస్తామని మా బాబు మీ బాబుతో అడిగాడట.
అవును,
ఇస్తానని మీ బాబు ఒప్పుకున్నాడు. మరి నీ కొడుకు ఏం పని చేస్తాడనగా, నా కొడుకు అన్ని పనులల్లా మంచినవయ్యా, కాబోయే భార్య ఎలా ఉండవాలంటే శుద్ధికట్ట చేతబట్టి అద్దమల్లె వాకలుచ్చి పాడమల్లె పాటలు చల్లి ముచ్చమల్లె ముగ్గులు వేసి అత్తమామల సేవ చేసి ఆడబిడ్డ ఉంటే చాకిరి చేసి తర్వాత భర్తలను సేవ చేయాలి. ఇవన్నీ చేయగా అతడు తప్పు తప్పినా తప్పకుండా గుర్రము కొట్టే కోరను బట్టి పూట గంటికి లెక్క పెట్టుకుంటే 25 దెబ్బలు కొడతాని ప్రతిజ్ఞ చేశాను అప్పుడే.
అవునా స్వామి?
ఈ మాట నీకు తెలిసే పెళ్ళి ఆడావు కదా.
తెలిసాదండి.
లలిత, ఈనాటి వనిగా రోజులు పెళ్ళ ఎన్ని రోజులు అవుతున్నది?
అవును, 5 రోజులుగా వస్తున్నారు.
లలిత, గుర్రము కొట్టే కోరడు నా సభలు పడుతుందని కదా.
అవునండి
నీ నల్లటి కొప్పు చేతబట్టి ఈ కోరడుతో పూటగంటికి లెక్క పెట్టి 25 దెబ్బలు కొడతా. పూటగంటికి లెక్క పెట్టి నిన్ను 25 దెబ్బలు కొడతా. పూటగంటికి లెక్క పెట్టి నా మాటలాలగించుమా ఓ లలితమ్మా. ఇదిగో పూటగంటికి లెక్క పెట్టుకుంటూ 25 దెబ్బలు కొడతానని ప్రతిజ్ఞ చేశాను.
స్వామి. అవునా?
ఇప్పుడు లగ్గమై 5 రోజులు, 5 రోజుల 10 పూటల దెబ్బలు ఈ ఒక్క రోజే కొట్టేదని కదా.
అవునా? అవునా? ఏమండి, ఆచిక పరాశం ఆడుతున్నావా? నాదా నాదా నా ప్రాణ నాదా ప్రాణ నాదా నౌబాల రాజా. నాదా కొడతానన్నా వాడు కొట్టాబోడు, తిడతానన్నా వాడు తిట్టాబోడు. నాదా భార్య భర్తలము సమరమ ఉండంగాను అతి మాటలేల నాదా నాద నవ్వు బాల రాజా.
లలిత,
నాదా అదు నాదా నీకు బుద్ధి కాదు, చేసుకున్న భార్యనున్నా.
మగవాడను, రోషము గలవాడను.
నాదా నవ్వు బాల మహారాజా, నేను అలనాడు ఏమనుకున్నానంటే కొడతానన్న మహారాజు కొట్టబోడు, తిడతానన్న వరుడు తిట్టబోడు, మురిగిన కుక్క కరవబోడు, కరిచే కుక్క మొరగబోడు.
అవునా?
అతనికిచ్చి పెళ్లి చేయమని మా బాబుతోటి నేనే అన్నాను. తప్పక నేను పెళ్లి ఆడాను. మనకు ధనం తక్కువైందా, భాగ్యం తక్కువైందా? ఎంతో అల్లారి ముద్దుగా అతిగా సంబరంతో కూడుందాం స్వామి, మనకెందుకు అలా?
లలిత, నేనప్పుడే చెప్పాను, పెళ్లి కాక ముందుకే చెప్పాను, పెళ్ళైనగా చెప్పలేదు కదా.
అవునా?
పెళ్లి కాక ముడిపే చెప్పాను. ఈ మాట నీ తల్లికి తెలుసు, నీ తండ్రికి తెలుసు, నీకు తెలుసు.
కాదా
10 మందిలో నా మాటకు వనిగా పరువు తీయకము.
స్వామి?
లలిత, ఏమంటివి రాజుల వంశముందర జలమించి, రాజుల వంశముందర విలమించి లక్షల సంజాడికైనా నీవనిగా తగులు మాటలు ముచ్చట్టు జ్ఞానము చెప్పేవాడవు.
అవును అవును స్వామి,
నీవే నన్ను కొడుతుంటే మన కింది ప్రజలు చూసి రాజుగారే భార్యను కొట్టుకుంటున్నాడని మనల్ని వెక్కిరించి వేలకోలం చేస్తారని అంటున్నారా?
చూస్తున్నా. అవును అవునండి, అవును స్వామి.
ఓ బాబా లలిత, బాబా లలిత, నల్లటి సొక్కవి నా రసమూకము పూటాగంటికి నేను లెక్క పెట్టి కదా, నేను లెక్క పెట్టి కదా, పూటాగంటికి 25గా నేను దెబ్బలు కొట్టేదా. అగారాధ్యమే నీవు, అగారాధ్యమే. ఆ అరాగంట,
ఆగండి
అరాగంట
ఆగండి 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 ఆగండి.
చూడలే. లేవే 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 లేవే.
అబ్బో అబ్బో అమ్మో ఆగంటే నా చూసాను, నా చూసాను, నా చూసాను. అయ్యో అబ్బో అయ్యో, ఈయన పేరు మార్చిపోనబ్బో.
ప్రభుతులు
ఈ నవ్వకడుపు కాల, ఈ నవ్వకడుపు కాల, ఈ ఇంట పేరుగల్లా, ఈ దినాలు గాను, ఈ వారాలు గాను నన్ను చేసుకున్న మొగలు గుడి వారి కొట్టలేదే నా అబ్బా. ఈ గతి వల్ల ముండ కొడుకు గితగానం కొడుతున్నాడే అబ్బా. ఆ నొట్ల ఉత్తరపోసిందా ఆ జరిగిందా? నేనేమన్నా అగో కొత్తగా పెళ్ళైన వాళ్ళు భార్య భర్తలు మంచిగా బతకాలి, అద్దు కొట్టుకోవద్దని ఆగబడితే వీళ్ళ కర్వానికి నా ఈ పంట ఆటలు వచ్చినాయి, నా ఈ పంట గుడ్డలు
గుబ్బలు గుబ్బలు వచ్చి అమ్మ గుబ్బలు వచ్చి.
గింతగాను కూడా దినాలు గాను అని మీద మట్టి పోయా. ఆ కాళ్ళు కట్టల్లో పోను, ఆ చేతులు చెట్లలో పోను.
దాసురమణమ్మా, దాసురమణమ్మా, నువ్వే తల్లి కాపాడటానికి మాకు ఎవరు లేరు.
అమ్మా ఇగో నువ్వు ఉండు దొరసాని, ఇక చూసుకో, ఆయన అంతనే కలుగుతాయి. ఇక
అగరాదే లాలితదేవి ఎనవైనాని తుట్టెదానా లలిత, నీవు ఆగరాదే లాలితదేవి నన్ను ఇడవవే.
ఆగు
విడువు.
ఆగు ఆగు ఆగు.
ఇడవవే. ఇడవవే.
అబ్బా
అదే
కొద్దిగా ఆగు, కొద్దిగా ఆగు, కొద్దిగా ఆగు.
ఏమే ఏకుడు కాను ఏకుడు కాను
అయ్యో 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 అయ్యో, నా జుట్టు పోతుందబ్బా, నా ఎందుకని మండుతుంది అబ్బా.
ఎక్కడ దానివే? ఏడు దానివే?
వాజలాలు వాబలాలు, ఇగో ఓ బలాలు వాజలాలు వాజలాలు, చెప్పు చెప్పలు కొట్టడమ్మో నమ్మా.
దేపుకో, దేపుకోవాలి. ఈ దేపుకో ఇక. కోసి పెట్టుకో.
గింతగానో దెబ్బలు ఇప్పుడు వలేదే నా అబ్బా. ఆగబడిన కరవానికి అడ్డమైన నజా కొడుకు గిట్ల గాను కొడతాడా? నేను ఆ సంగతే కళ్ళ చూస్తా.
అమ్మా రవణమ్మ, రవణమ్మ,
అమ్మా ఇక ఆగు, ఇక నువ్వు ఆగు,
భయమవుతున్నది తల్లి, చాలా భయమవుతున్నది.
ఇక చూసుకుంటా. ఇక ఇక అరే ఏ పని కొడతావో కొట్టరు. ఇక కొట్టకపోతే నేను ఇట్లా ఉచ్చా. ఏమని కొట్టు ఇక.